పాఠశాల ప్రధానోపాధ్యాయులు
నీ దాంట్లో పేరు బాగా వస్తుంది.
శ్రీ కె ఆదాం గారికి, అలాగే ఈరోజు ముఖ్య వ్యక్ ముఖ్య అతిథి మారెడ్డి సింగారెడ్డి గారికి, అలాగే రమణారెడ్డి గారికి, వెంకటరామరెడ్డి గారికి, బ్రహ్మారెడ్డి గారికి, ఆదిరెడ్డి గారికి, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
నాకు ఇది బాగా.
ప్రియమైన బాలబాలికలకు నా యొక్క శుభాశీస్సులు.
ఇంకా మాట్లాడేది సారు.
ఈ ఈరోజు మన కార్యక్రమం క్యాష్ ప్రైజ్, ధనరూపంలో ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్స్ అంటారు ఇంగ్లీష్లో. ఉచితాలు కాదు ఇది, ఇన్సెంటివ్స్. దేనికి ఇన్సెంటివ్స్? ఒక చిన్న చాక్లెట్, ఒరే బజార్ పోయిరారంటే, పోయి సబ్బు బిళ్ళ కొనుక్కురారంటే, అమ్మ నాకు ఒక ఐదు రూపాయలు లేకపోతే పది రూపాయలు, ఇంత మేమైతే పది పైసలు అడిగేవాళ్ళం. అది లంచం కాదు, అది ప్రోత్సాహకం అని అంటాం. ఆ ప్రోత్సాహకంతో ఏమవుతుంది, ఆనందంగా పరిగెడుతూ వెళ్తారన్నమాట. జాగ్రత్తగా పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చేస్తారు. అట్లాగే మీకు ఇప్పుడు ఇచ్చేటువంటి పాఠశాలలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ కోసం పోటీ పడ్డాం. నేనైతే గమనించాను, తనకంటే పక్కవాడికి ఒక రెండు మార్కులు లేదా ఒక మార్కు ఎక్కువ వస్తే చాలు పేపర్ తీసుకుని వస్తారు. సార్ నాకు ఒక మార్కు తగ్గింది సార్, ఈ క్వశ్చన్కి నేను కరెక్ట్గానే రాశాను, మీరు మార్కు తగ్గించారు అడుగుతుంటారు. అంటే ఆ రకమైనటువంటి, అంటే ఏ ఆ తపన, నాకు ఫస్ట్ ప్రైజ్ రావాలి. నేను జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్లో చదివా. తొమ్మిదో తరగతిలో రెండు కాంపిటీషన్స్ పెట్టారు. ఒకటేమో సైన్స్ ఫెయిర్కి పాల్గొనే వాళ్ళు చేతులు ఎత్తండి అన్నారు, నేను ఎత్తా. అలాగే డ్రాయింగ్ పోటీలు పెట్టారు. ఆ డ్రాయింగ్ పోటీలు కూడా ఫస్ట్ వచ్చా నేను. ఎప్పుడు? తొమ్మిదో తరగతిలో. ఆ సర్టిఫికేట్ ఒకటి ఇప్పటికీ ఉంది, అది సింగిల్ కలరు. చూస్తే ఇంత బాగలేదు అది. మనకి మీకు ఇచ్చే సర్టిఫికేట్ చూడండి ఎంత బ్రహ్మాండంగా అద్భుతంగా ప్రింట్ చేశారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఆ తొమ్మిదో తరగతిలో నేను సైన్స్ ఫెయిర్లో పాల్గొన్నట్టు సర్టిఫికేటు, డ్రాయింగ్ పోటీల్లో తెచ్చుకున్న సర్టిఫికేటు, నేను ఇప్పటికీ కూడా దాన్ని భద్రంగా దాచుకున్నా. మన పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శ్రీ ఎం శ్రీనివాసులు గారిని డయాస్ మీదకి, వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Please come to the dais, please take your seat sir. దా కూర్చో.
కాబట్టి ఆ ప్రోత్సాహకం అనేది మనలో కసిని పెంచుతుంది. ఆ కసి అనేది ఎట్లా ఉండాలంటే జీవితంలో మనం అనుకున్న లక్ష్యాన్ని ఖచ్చితంగా సాధించగలగాలి. టార్గెట్ ఏదైతే ఉంటుందో, అందరూ కూడా మనం ఇప్పుడు మనకి ఆ గోడ మీద కూడా అంటించారు తొమ్మిదో తరగతిలో కెరీర్ గైడెన్స్ అని, చూసారా ఎప్పుడన్నా? మీరు ఏమవుతారంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతా చెప్తున్నారు. ఎవరో ఒకళ్ళరా పోలీస్, చాలా తక్కువ మంది చెప్తున్నారు. ఇంకా ఒకళ్ళరా ఏదో డాక్టర్ అది చెప్తున్నారు. కానీ టార్గెట్ అనేది ఎప్పుడు కూడా హై రేంజ్లో ఉన్నారు. అందుకనే ఒక సైకియాట్రిస్టు అంటే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఒక ఆయన ప్లాటో అనే ఆయన ఏం చెప్పాడంటే, aim at stars at least you will reach clouds. నక్షత్రాలకి అంచనా వేసుకో, అక్కడికి చేరుకోవాలి, నక్షత్రాలు చేరుకోవాలి, అంత ఎత్తుకు చేరుకోవాలని అనుకుంటే కనీసం మేఘాల వరకైనా చేరుకుంటావు. చూడండి ఎంత మంచి మాట చెప్పాడు. కాబట్టి మన అంచనాలు ఎప్పుడు కూడా హై రేంజ్లో ఉండాలి, దానికి తగ్గట్టుగా తపన పడాలి, దానికి తగ్గట్టుగా కసితో ఎదగాలి. ఆ కసి ఉండాలన్నమాట. ఉద్యోగం రాకముందు నేను బీఎస్సీ బీఈడీనే, బీఎస్సీ బీఈడి. మీకంటే నాకు ఇంకా టెన్త్ చాలా తక్కువ మార్కులు వచ్చాయి. నా క్లాస్లో నేను ట్యూషన్కి వెళ్ళేవాడిని కాదు. మా నాన్న ట్యూషన్కి ఇరవై రూపాయలు నాన్న ఇవ్వు, మన ఇంటి పక్కనే కదా సుబ్బయ్య వారు ట్యూషన్ చెప్తాడు లెక్కలు ఇవ్వరంటే, అరే ఇబ్బ ఇరవై రూపాయలు నేను ఇవ్వలేనురా, మీ అన్నయ్య ఉన్నాడు, అన్నయ్య చేత చెప్పించుకో లెక్కలు. అది మా ఆర్థిక పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మీకు అది అవసరం లేదు, కాబట్టి బ్రహ్మాండంగా చదువు చెప్తున్నారు. కానీ tenth class second class, intermediate second class, అక్కడి నుంచి కొంచెం మైండ్ మెచ్యూర్ అయింది. చెప్పేవాళ్ళు ఉంటే కదా, అంటే మన ఇంట్లో ఏమో చదువుకురా చదువుకురా అని చెప్తున్నారు, కానీ మైండ్ మెచ్యూర్, దాని మీద ఆసక్తి పెరగలే. డిగ్రీకి వచ్చాక కసి పెరిగింది. First class B E D, first class M E D, ఉద్యోగంలో చేరాక M S C zoology, M A psychology, M A English, M E D, M Phil. ఎందుకు చదివాను? తిన్నది బాగానే అరుగుతుంది నాకు. కసి మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకంటే మనం ఒక మెట్టు ఎక్కడ ఉండాలి? పైన ఉండాలి. అది మనకి ఆ ఆ మెట్టు పైన ఉండాలంటే ఈ ప్రోత్సాహకం ఏదైతే ఉందో మీకు ఇచ్చే చూడండి, ఐదు వేలు, నాలుగు వేలు, మూడు వేలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు, అవి ఎట్లయినా ఖర్చు అవుతాయి. ఎట్లయినా ఖర్చు అయినా ఎట్లా అంటే అట్లా చేయవాకండి. శుభ్రంగా తల్లిదండ్రుల యొక్క అనుమతితో మీరు ఏదైనా చేయండి తప్పనిచ్చి, నాకు ఇచ్చిన డబ్బులు నాకు ఇచ్చేది ఏంది, నీ ఒంటి మీద ఉన్న చొక్కాతో సహా నువ్వు ఉన్న శరీరం మొత్తం మీ తల్లిదండ్రుల రుణం. ఎన్ని జన్మలెత్తినా తల్లి యొక్క తండ్రి యొక్క రుణాన్ని మనం తీర్చుకోలేం. కాబట్టి వాళ్ళ అనుమతితో ఏదైనా చేయండి.
అర్థమైంది కదా? నేను ఎవరో ఇందాక నేను షూస్ కొనుక్కుంటాను, నేను డ్రెస్ కొనుక్కుంటాను, కొనుక్కోండి, ఏదైనా కొనుక్కోండి, కానీ తల్లి తండ్రికి చెప్పి వాళ్ళు ఏం చెప్తారో విని అది బెటరా ఇది బెటరో వాళ్ళ అనుమతితో మీరు ఏదైనా చేయండి, ఓకేనా? సరే, ఏదేమైనప్పటికీ ఈ ప్రోత్సాహకం అనేది మనలో కసి పెంచుతుంది. కృషితో నాస్తి దుర్భిక్షం అని చెప్పేవాళ్ళు. నేనైతే దాన్ని కొంచెం మాడిఫై చేస్తున్నా. కసితో నాస్తి దుర్ దుర్భిక్షం. కసి ఉండాలి జీవితంలో. నేను ఎదగాలి, నేను పై స్థాయికి చేరుకోవాలి, నేను ఈ సబ్జెక్ట్లో పట్టు సాధించాలి, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి నేను నా తల్లిని నా తండ్రిని నేను చూసుకోవాలి, నా తల్లిదండ్రులను చూసే మహద్భాగ్యం, వాళ్ళని ఆజన్మాంతం కంటికి రెప్పలా కాపాడుకునే అదృష్టం నాకు దేవుడిచ్చాడు. కాబట్టి ఆ రుణాన్ని నేను తీర్చుకోవాలి. ఆ కసి చూసారా, చిన్న పని చెప్తున్నా, పోమానేమో చదువుకోవాలి, పోమా నేను టీవీ చూడాలి, ఐపీఎల్ మ్యాప్ మ్యాచ్ వస్తుంది, ఏం మ్యాచ్ వస్తే ఏమైంది? కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. మనకి ఈరోజు అతిథి ఎందుక డబ్బు ఉండేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. డబ్బుని సక్రమంగా సద్వినియోగం చేసి దానిలో కొంత భాగాన్ని సమాజం కోసం, సమాజం వల్లే నేను ఇంత ఈ స్థాయికి చేరుకున్నా, సమాజం వల్లే నేను ఇప్పుడున్న స్థాయిలో ఉన్నా, కాబట్టి సమాజానికి తిరిగి ఇవ్వాలి. ఆ రకంగా మంచి ఆలోచన వారిలో కలగడం, అందువలన వారు ఈరోజు మనకి అతిథి అవడం, వారి ఆతిథ్యాన్ని మనం స్వీకరించడం, వారిచ్చేటువంటి క్యాష్ ప్రైజ్ చాలా గొప్ప విషయం అది. కాబట్టి అటువంటి వాళ్ళ యొక్క ఆ యొక్క మంచి మనసుకి సర్వదా శతధ సహస్రద మిక్కిలి ధన్యవాదాలు. కాబట్టి వారికి ఆ మంచి బుద్ధి మనకు వచ్చింది. మనం మీరు అందరూ కూడా అది ఉపయోగించుకోండి. ఈ క్యాష్ ప్రైజ్ తీసుకున్నోళ్లే కాదు, మిగతా వాళ్ళు కూడా మంచి కసిగా, అందరూ సాఫ్ట్వేర్ కాకుండా డాక్టర్లు కావాలి. ఇందాక ఆదిరెడ్డి గారు చెప్పారు, నిజంగా చూడండి వారిలో ఎటువంటి మంచి భావాలు ఉన్నాయో. ఆయన చెప్పిందంటూ నాకు నచ్చిన అంశం చూడండి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి.